స్నేహితులారా, మరొకసారి మీతో కలిసి దేవుని మాటలు పంచుకోవడానికి దేవుడు నాకు అనుగ్రహించిన ఈ శ్రేష్ఠ స్థితిని బట్టి దేవునికి స్తుతి చెల్లిస్తూ మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాలు తెలియచేస్తూ పరిశుద్ధ గ్రంథంలో మనము ధ్యానిస్తున్నటువంటి వాక్య భాగం యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనం. నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవుడు చెబుతున్నటువంటి అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి ఆశీర్వాదపు మాట. ఈరోజు మన జీవితంలో గందరగోళం ఉండొచ్చు, మన జీవితంలో అననుకూల పరిస్థితి ఉండొచ్చు, ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, మానసిక ఒత్తిళ్ళు ఉండొచ్చు, శారీరక సమస్యలు, శారీరక శ్రమలు ఉండొచ్చు. కానీ దేవుని వాక్యము అంటున్నటువంటి మాట ఏంటి అంటే, అరణ్యములో త్రోవ కలుగ చేస్తాను అంటా ఉన్నారు ఆయన. ఈరోజు మనకుంటున్నటువంటి ప్రతి పరిస్థితిని దేవుడు మెరుగు చేసి, మార్పు చేసి మన జీవితాలకు ఆశీర్వాదము అనుగ్రహించాలి అనుకున్నప్పుడు మనము దేవుని చెంతకు చేరాలి. ఒక్కోసారి ఒక్కో సమస్య మనలను చాలా కఠినమైనటువంటి ఇబ్బంది కొరిమి వైపు నడిపిస్తుంది. మీకు అర్థం అవడానికి పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడతా ఉన్నాను. రాజుల రెండవ గ్రంథంలో 6వ అధ్యాయంలో ఎలీషా ఆయన శిష్యులు వారి యొక్క పరిచర్యలో జరిగినటువంటి ఒక సంఘర్షణ మనము చూడబోతుంటున్నాం. ఈ 6వ అధ్యాయంలో ఎలీషా దైవజనుడైనటువంటి గొప్ప ప్రవక్త అయినటువంటి ఎలీషా గారు ఆయన శిష్యులు కలిసి యొర్దాను నది దగ్గరకు వెళ్ళి ఆ నది దగ్గర నుండి మ్రానులు తీసుకుని రావడానికి అక్కడ పడుతున్నటువంటి తపన పరిస్థితి మనం చూస్తాం. చూస్తే 6వ వచనం దగ్గరకు వచ్చేసరికి ఆ దైవజనుడు అదెక్కడ పడినని అడిగాను, వాడు అతనికి ఆ స్థలమును చూపించగా. ఏంటి ఈ సందర్భం అంటే, ఇక్కడ మనం చూస్తుంటున్నప్పుడు 3వ వచనం దగ్గర ఒకడు దయచేసి నీ దాసులమైన మాతో నీవు కూడా రావలెనని కోరగా అతడును నేను వచ్చేదనని చెప్పి వారితో కూడా పోయెను. వారు యొర్దానుకు వచ్చి మ్రానులు నరుకుచుండిరి. ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చేదనని మొర్రపెట్టెను గనుక ఆ దైవజనుడు అదెక్కడ పడినని అడిగెను. వాడు అతనికి ఆ స్థలము చూపించగా. ఏం జరిగింది? ఎలీషా గారు ఆయన శిష్యులు కలిసి యొర్దాను నదికి వెళ్ళి అక్కడ మ్రానులు నరుకుచున్నప్పుడు ఎలీషా గారి యొక్క శిష్యుని చేతిలో ఉన్నటువంటి గొడ్డలి ఊడి నదిలో పడితే, అది నేను ఎవరి దగ్గర ఎరువు తెచ్చానండి, అది పోతే గనక వారు నన్ను చాలా ఇబ్బంది చేస్తారు, అది ఇచ్చేటప్పుడే వారు చాలా కండిషన్స్ పెట్టారు, అది ఇచ్చేటప్పుడే వారు చాలా జాగ్రత్తలు చెప్పారు, అది ఇచ్చేటప్పుడే ఇది జాగ్రత్తగా అప్పగించాలని చెప్పారు అన్నట్లుగా అతడు దైవజనం దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటాడు. ఈరోజు నీకు సమస్య కలిగితే, ఇబ్బంది కలిగితే ఎక్కడికి వెళ్ళి మొరపెట్టుకుంటున్నావు? ఎవరికి చెప్పుకుంటున్నావు? ఎలాంటి సమస్య వచ్చినా దైవజనం దగ్గరికి, దైవం దగ్గరికి వచ్చి నీవు చెప్పగలిగితే కనుక దానికి సమాధానం ఎట్టుంటుందో తెలిసిన. సో ఇక్కడ మనం చూస్తుంటున్నాం 6వ వచనంలో, అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్లలో వేయగా గొడ్డలి తేలెను. దేవునికి మహిమ కలుగునుగాక. యెషయా గ్రంథంలో మనం చదివినటువంటి మాట, అరణ్యంలో త్రోవ చేస్తాను అన్నది. అరణ్యంలో మార్గం చేస్తానన్న దేవుడు, ఎడారిలో నదులు పారజేస్తానన్న దేవుణ్ణి మనం చూచాము. ఇక్కడ మనం చూస్తూ ఉంటే గొడ్డలి నీటి మీద తేలడం ఆశ్చర్యం కదా. ఏ ఇనుప వస్తువు కూడా నీటి మీద తేలడం జరగదు. కానీ నా దేవునికి సమస్తము సాధ్యమే. మీకు అర్థమవడానికి ఒక మాట చెప్పనా? ఈరోజు ఇనుముతో తయారు చేసినటువంటి ఎన్నో అంతస్తులు కలిగినటువంటి ఓడలు నీటి మీద తేలియాడి తిరుగుతూ ఉన్నాయి. దేవుని చే తయారు చేయబడినటువంటి మనము నిర్మించినవే నీటి మీద తేలియాడి తిరుగుతుంటే దేవుడు గొడ్డలిని నీటి మీద తేల చేయలేడా? ఆలోచించండి. మన సమస్యలో యెహోవాకు మనం మొరపెడితే ఆయన జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన వాక్యం అంటది కదా, విననేరకయున్నట్లు నా చెవులు మందము కాలేదు, సహాయము చేయకుండునట్లు నా చేతులు కొరచా కాలేదు అంటారు ఆయన. ఈరోజు ఆయన సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు, వినడానికి సిద్ధంగా ఉన్నారు. చెప్పడానికి నీవు సిద్ధమా? ఆయనకు అర్థమయ్యేటట్లు నీ హృదయ ఘోష, నీ హృదయ బాధ, నీ హృదయ వేదన ఆయన పాదాల దగ్గర వివరించడానికి నీవు సిద్ధమా? అంత సమయం ఇవ్వడానికి నీవు సిద్ధమా? నీవు సిద్ధమైతే ఆయన సహాయం చేయడానికి కూడా సిద్ధం. ఎవరిదో ఎరువు తెచ్చినటువంటి గొడ్డలి, ఎవరిదో అప్పగించాల్సినటువంటి వస్తువు ఈ శిష్యుడి దగ్గర మిస్ అయితే దైవజనుడు ప్రార్థించి ఒక కొమ్మ నరికి ఆ నీటి మీద ఎక్కడ పోయిందో అక్కడ వేసినప్పుడు ఆ నీటిలో మునిగిన గొడ్డలి తేలిన రీతిగా ప్రతి సమస్య నుంచి దేవుడు నిన్ను తేల్చి దరి చేర్చి నీకున్నటువంటి భారాన్ని తొలగించడానికి సిద్ధంగా ఉన్నారు. నీవు సిద్ధమైతే నాతో కలిసి ప్రార్థన చేయండి. తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు. చాలా భారం మా మీద ఉంది.
చాలా బాధ్యతలు మా మీద ఉన్నాయి. ఈ సమస్య నుంచి నేను బయటకు ఎలాగొస్తాను అని అర్థం కాని పరిస్థితిలో నేను చూస్తుంటుండగా మీ పాదాల దగ్గర ప్రాధేయపడుతుంటున్నాను. ప్రతి సమస్య నుంచి మాకు విడుదల, విముక్తి అనుగ్రహించమని, మా ప్రార్థన అంగీకరించి ప్రతిఫలం ప్రసాదించమని, ప్రసాదించుటకు ఇష్టపడిన యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.